ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో కిలా పేరు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడివే? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. ఇక్కడ రేట్ కండి ఏం చెప్పారు? 1,30,000 ఫ్రెండ్స్. మరి కాడిపైన రేట్ వచ్చేసి 1,30,000గా చెప్తున్నారు. బాపోతున్నాయి, సేద్యానికి గెలాల భరోసా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నందవరం వాసేసులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి మీది. 90 14 36 42 09. రెండు కూడా కాయలతో ఉన్నాయి కదా, ముర్రలతో. మీ పిల్లోడేనా? ఏం పేరాపా? శివ. మీవేనా ఇవే? మేత నీళ్ళు పెడుతుంటావా? ఇంటి దగ్గర పెడుతుంటావా? నువ్వేనా? ఏమన్నావా బెదిరించేదా? బాపోతావా? బండి గెలమో బాపోతాయి. స్కూల్కి పోతావా? ఎన్నో తరగతి? రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. రైతు సోదరు కావాలంటే నేరుగా మాట్లాడొచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన, నమస్తేనా, ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.